హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Welcome to my channel. ఈరోజు వచ్చేసి పులిహోర అండి, చింతపండు పులిహోర. దానికి మనకి ఏం కావాలంటే ముందుగా రైస్ అయితే ఉడకబెట్టుకోవాలి. రైస్ అయితే ఎయిటీ ప సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకబెట్టుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకబెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేయాలండి. అంటే కొంతమంది తాలింపులు వేసుకుంటారు, మనమైతే ఏకంగా రైస్లో వేసేద్దాము, అప్పుడు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో రైస్లోని మనం పసుపు వేసుకొని అదిగోండి, మనం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకబెట్టాం కదా, ఇప్పుడు ఓన్లీ నైంటీ పర్సెంటేజ్ అలా ఉడకబెట్టేసుకుందాం. దీనికి చింతపండు పులుపు, శనగపప్పు, నెక్స్ట్ ఆ పల్లీలు ఉండాలండి. అవన్నీ కూడా మనకి పోపుల సామాన్లు అన్నీ కలిపి మనం తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపు కోసం రెడీ చేస్తున్నాను. వేరే దాంట్లో వచ్చేసి మనం పచ్చిమిరపకాయలు, అల్లం రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేపుకోవాలి. నేనైతే వెండిమిరపకాయలు కూడా వేసాను. అలా రైస్ అయితే మనం అలా వచ్చేసిన తర్వాత దాంట్లో వేసేసుకోవడమే. వేసేసుకొని దాంట్లోని మనం ఏదైతే చేసామో అది వేసుకోవాలి. దాని తర్వాత పులుపు రెడీ చేసుకుందామండి. పులుపు అయితే ఇగోండి చూసారా ఎంత దగ్గరగా వచ్చిందో, మరబెట్టుకుంటే అంత దగ్గరగా వస్తుంది. చూసారా, ఇలా సర్వ్ చేసుకున్నామే. ఇలా కలిపేసుకొని బాగా, సో బాగా కలిపేసుకుని అలా మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, thank you. ఇంకా సపోర్ట్ చేయండి.